హలో అండి, welcome to my channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ రెసిపీ అనమాట, బగారా అన్నము. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకుని అందులోకి 2 to 3 tablespoons వరకు ఫుల్గా నెయ్యినైతే వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు సింగిల్ సింగిల్గా అయినా వేసుకోవచ్చు. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఇక్కడ చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, అలాగే 2 అనాస పువ్వులు, అలాగే 3 లవంగాలు, ఒక చిన్న చెక్క అనమాట మొగ్గ కూడా వేసుకోవాలి, 1 లేదా 2, 3 లేదా 4 యాలకులను అయితే వేసుకోండి. ఒక 5 మిరియాల గింజలను కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా సాజీరా అయితే వేసుకోవాలి. ఈ సాజీరా అనేది మనకి ఫుల్ ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. బగారా అన్నానికి మెయిన్ వచ్చి షాజీరా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక 4 లేదా 5 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకుని కట్ చేసేసుకుని వేసుకుని మొత్తము కూడా బాగా మగ్గే వరకు కలుపుతూ వదిలేయండి. ఈ బగారా అన్నము యాక్చువల్గా చెప్పాలంటే చికెన్, మటన్ దేనికైనా సరే చాలా బాగుంటుందండి. ఒక మంచి కాంబినేషన్ అన్నమాట ఇవన్నీ. అంతేకాదు వెజ్ రెసిపీస్కి కూడా ఇది చాలా బాగుంటుంది. ఈ బగారా అన్నం తినాలంటే తెలంగాణ పెళ్ళికి వెళ్ళాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. వాళ్ళ పెళ్ళిళ్ళలో ప్రతి పెళ్ళిళ్ళలోనూ ఈ బగారా అన్నం అనేది కంపల్సరీగా ఉండనే ఉంటుంది. ఇలా ఆనియన్స్ అనేటివి చక్కగా మగ్గిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు ఫైనల్గా 1 టీ స్పూన్ దాకా నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇవన్నీ కూడా మగ్గిపోయాయి కాబట్టి బియ్యం అయితే వేసేయాలన్నమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే వాడట్లేదు, నార్మల్ రైసే వాడుతున్నాను, సోనా మసూరి. నేను తీసుకుంటున్న బియ్యాన్ని అయితే ఇక్కడ నేను ఒక అరగంట పాటు నానబెట్టాను అనమాట. ఇలా బాగా అరగంట నానిన తర్వాత ఒక 4 గ్లాసుల బియ్యాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ మాడనీయకుండా ఫ్లేమ్ లో టు మీడియంలోనే ఉంచుకొని ఇలా బియ్యం మొత్తాన్ని కూడా అందులోకి వేసేసుకొని 1 లేదా 2 టీ స్పూన్ల దాకా కల్లుప్పు అయితే తీసుకుంటున్నాను. అది రుచి చూసుకొని వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న 4 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సరికి సరి మనం ఎలా పెట్టుకుంటామో అలానే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ని ఎక్స్ట్రాగా అయినా తీసుకోవచ్చు, అది మీరు తీసుకున్న రైస్ని బట్టి. ఇంకా ఫైనల్గా వాటర్ అయితే వేసుకున్న తర్వాత తురుముకున్న కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకోండి. నేను పుదీనా మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇంతే. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒక లిడ్ని అయితే క్లోజ్ చేసేసుకోవాలా. నేను ఇక్కడ ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. ఒక 15 to 20 minutes ఇలా ఉంటే సరిపోతుందండి. ఆఫ్టర్ 20 మినిట్స్ నేను ఇక్కడ బగారా రైస్ అయితే చూపిస్తున్నాను. ఫినిష్ అయిపోయింది. చూసారా ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో.
ఇలా ఉంటేనే బాగుంటుంది. వాటర్ మరీ ఎక్కువ వేసారనుకో ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట. సరికి సరి మీ రైస్ ఎలా ఉడుకుతుందో దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోండి. యాజ్ యూజువల్ మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అలానే. ఇంకా ఫైనల్గా వేడి వేడిగా బగారా అన్నము, అందులోకి ఇలా చికెన్ ఫ్రై అయితే సర్వ్ చేసుకొని ఆస్వాదించడమే. ఈ బగారా అన్నానికి కర్రీ టైప్ అయినా సరే, ఫ్రై టైప్ అయినా సరే ఏదైనా సూట్ అయిపోతుంది. నాన్ వెజ్జే కాదు, వెజ్లోకైనా సరే చాలా చక్కగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఇలా చికెన్ కూడా వేడి వేడిగా తింటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. And thank you so much for watching my video and keep support me. Thank you.